టమాటీ పప్పు తయారు చేసుకునే విధానం రండి, టమాటీ పప్పు రెడీ చేసుకుందాం. టమాటీ పప్పు ఇప్పుడు వండుకుందామండి. చక్కగా మూడు టమాటీలు, ఒక గ్లాసుడు పప్పు తీసుకుందాం. ముందుగా పప్పుని కడిగి కుక్కర్లో వేసుకుందాం. ఇదిగోనండి, పప్పుని శుభ్రంగా రెండుసార్లు కడిగేసుకున్న తర్వాత మనం ఎంత పప్పు తీసుకున్నామో ఒక గ్లాసుడు పప్పుకి రెండు గ్లాసులు వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకున్నామా, వాటర్ వేసుకున్న తర్వాత నాలుగు ముక్కల్లా కట్ చేసుకున్న టమాటీల్ని ఒక్కొక్కటి ఇలా పెట్టుకోవాలి. పెట్టుకొని మూత పెట్టుకోవాలి. ఇలా మూత పెట్టుకున్న తర్వాత స్టవ్ ముట్టించుకోవాలి. స్టవ్ ముట్టించుకొని ఒక త్రీ విజిల్స్ వచ్చిన దాకా ఉండి అప్పుడు స్టవ్ ఆపుకోవాలి. ఆపేసుకోవాలి. కుక్కర్లోనే ఆవిరంతా పోయినట్టు ఉందండి. ఎప్పుడైనా మనకి డౌట్ ఉంటే ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇలా లైట్గా మెల్లిగా ఇలా చెక్ చేసుకుంటే గాలి అంతా పోయింది కదా, అప్పుడు మనం కుక్కర్ మీద మూత తీసుకోవాలి. చూసారు కదండి, పప్పు బాగా స్మా ఉడికిపోయింది. ఇప్పుడు ఉప్పు కారము అన్నీ కొంచెం నీళ్ళు అన్నీ వేసేసుకొని బాగా మెదిపేసుకుందాం. ఉప్పు కారం వేసుకున్నాం కదండి, కొంచెం బాగా మెదిపేసుకోవాలి. పప్పు టమాటీ అంతా కూడా బాగా మెత్తగా స్మాష్ అయిపోవాలి. ఇలా బాగా మెదిపేసిన తర్వాత కొంచెం, ఎక్కువ కాదు, కొంచెం సరిపోయినన్ని నీళ్ళు వేసుకొని మళ్ళీ ఒకసారి కలబెట్టుకొని కొంచెం సేపు స్టవ్ ముట్టించి మరగబెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ముట్టించి మరగబెట్టుకుంటున్నాం కదా, అప్పట్లోకి పోపు దినుసులు తయారు చేసుకుందాం. పోపు పెట్టుకోవడానికి వెల్లుల్లిపాయలు, కరివేపాకు రెబ్బలు, ఆవాలు, ఎండుమిరపకాయలు. మనకి స్పైసీగా ఉండాలి, కారంగా ఉండాలనుకున్న మీకు సరిపడేటట్లుగా చిక్కుకొని పక్కన పెట్టుకోవాలి. పప్పు బాగా మరుగుతుంది కదండి, ఇప్పుడు పోపు పెట్టుకుందాం. స్టవ్ ముట్టించి స్టవ్ ముట్టించి కళాయిలో నూనె వేసుకుందాం.
పోపుకి సరిపడేటట్లుగా నూనె వేసుకుందాం. చూడండి, బాగా నూనె వేడెక్కినట్టు కనబడుతుంది కదా. ఇప్పుడు పోపు దినుసులు వేసుకుందాం. చూసారా, చిటపట సౌండ్లు అవన్నీ బాగా వస్తున్నాయి. బాగా వేగిన తర్వాత ఈ పోపుని తీసుకెళ్ళి పప్పులో వేసుకోవడమే. పోపు బాగా వేగిపోయింది కదండి. పప్పు మీద పప్పు ఉన్న స్టవ్ పోపుది కూడా చక్కగా స్టవ్ ఆపేసి కొంచెం పోపు చల్లగైన తర్వాతే జాగ్రత్తగా తాలింపు పెట్టుకోండి. చూసారా, టమాటీ పప్పు చక్కగా పోపు పెట్టేసాం. ఇలా చల్లగా అయిన తర్వాత కొంచెం పెట్టుకున్నాం అనుకో, ఇంట్లో ఆవిరి ఉండదు. జస్ట్ మనకి పొగ బయటికి చేతుల మీద వాటి మీదకి ఆవిరి రాకుండా చక్కగా పోపు పెట్టుకుంటాం. టమాటీ పప్పు రెడీ అయిపోయింది కదా. చక్కగా ఈ టమాటీ పప్పు చపాతీతోటి, మనకి నచ్చిన రైస్ తోటి వాటితో చక్కగా తినచ్చు. పిల్లలకి కూడా సరిపోద్ది.